అలాగే మరొకటి ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇంటర్నేషనల్గా మనకి ఒక కాయిన్ ఒక రూపాయి అయింది అనుకుందాం. ఈరోజు రూపాయి ఇంటర్నేషనల్గా అమ్ముకున్నట్టు అమ్ముకున్నప్పుడు మనకి ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి? అలా కాదు, నేను బీసీటీలో అమ్ముకుంటాను అని మీరు అనుకున్నప్పుడు బీసీటీలో ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి, దానికి వచ్చే బెనిఫిట్స్ ఏంటి, దానికి వచ్చేటువంటి ఇన్కమ్స్ ఏంటి అనివి. బీసీటీ నుంచి మైనిట్స్ పంపించుకున్నప్పుడు ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి, ఎటువంటి బెనిఫిట్స్ ఉన్నాయి, ఎటువంటి గిఫ్ట్ లాంటివి అనుకోండి, మరొకటి ఎటువంటి ఉపయోగాలు అనుకోండి, అవన్నీ ఉన్నాయి. ఇంటర్నేషనల్కి బీసీటీ మైనిట్స్కి ఎంత తేడా ఉంది, ఎందులో మనకు ఎక్కువ డబ్బులు వస్తున్నాయి, ఎందులో మనకు ఎక్కువ మిగిలినవి వస్తున్నాయి, నాన్ స్టాకబుల్ ఎందులో వస్తుంది, నాన్ స్టాకబుల్ ఎందులో రాదు, ఇక్కడ కాయిన్ చలమణి ఎలా ఉంటుంది, అక్కడ కాయిన్ చలమణి ఉంటుంది, అలాంటి వాటికి దశల వారీగా నేను ఒక్కొక్క దాని గురించి మీకు త్వరలో, అంటే బహుశా రేపు ఇవ్వచ్చు, రేపు బీసీటీ గురించి నేను మీకు ఒక లిస్ట్ పంపిస్తున్నాను, దాని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కొన్నింటిని మళ్ళీ పంపిస్తాను మళ్ళీ పంపిస్తాను. ఎందుకంటే మనకు అర్థం అవ్వాలి, మీరు దాన్ని అర్థం చేసుకోవాలి, మీ కింద స్థాయి వరకు చెప్పాలి, కిందన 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 ఉన్నటువంటి ఆ కామన్ మ్యాన్ వరకు వాటిని చెప్పండి, వాటిని జీర్ణించుకునేటట్టు చెయ్యండి. అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను ఆ వివరాలన్నీ ఇప్పుడు నేను మీకు కొన్ని పంపిస్తాను. ఇప్పుడంటే రేపు కొన్ని పంపిస్తాను. ఆ తర్వాత మరికొన్ని, ఆ తర్వాత మరికొన్ని మన బీసీటీ ఓపెన్ అయ్యేసరికి కొన్ని, బీసీటీలో తర్వాత మైనిట్స్ ఓపెన్ అయ్యేసరికి కొన్ని, మైనిట్స్లో మళ్ళీ కొన్ని కొత్త బిజినెస్లో లేదా కొత్త ఆప్షన్స్ వస్తున్నాయి, వాటిలో వెండర్ పాటలు కాకుండా ఇంకా వస్తున్నాయి. మనం దానికి ఎలా ఉంటాయి, మనం ఏదైతే ఓటీటీ అనుకున్నామో ఓటీటీకి బదులుగా అంతకు మించి అంతకు మించి అంతకు మించి ఉండేటట్టుగా మరొక ఆప్షన్ తీసుకొచ్చి మరొక సాఫ్ట్వేర్ చేయించాను. అది అద్భుతంగా ఉంటుంది. అది కూడా విని ఉండని ఆప్షన్స్ అవి ఓటీటీలో. ఓటీటీ కాదు, మనం వేరే పేరు ఇచ్చాం, అది కూడా మైనిట్స్లోకి వచ్చేస్తుంది. అప్పుడు మీరు మాట ఇచ్చారు డాడీ, మరి మైనిట్స్ ఏమైంది, లేదా బీసీటీ ఏమైంది, లేదంటే ఓటీటీ ఏమైంది, ఇలా మనం కొన్ని ఉన్నాయి కదా. నేను ఇచ్చిన ప్రతి మాట అక్షర సత్యంగా ప్రతిదీ వస్తుంది. కాకపోతే గొప్పగా తయారు చేయాలన్నప్పుడు కొంచెం ఆ అడిల్స్ అన్నీ చూసుకొని పంపించాలి. అవి నేను పంపించేస్తాను. ఇంక నేను ఈ విషయం మీద ఎక్కువ మాట్లాడను, మళ్ళీ నేను అవి పంపించినప్పుడు మళ్ళీ మాట్లాడతాను. కాబట్టి బీసీటీ మైనిట్స్ను అమ్ముకుంటే ఎలా ఉంటుంది, ఇంటర్నేషనల్ అమ్ముకుంటే ఎలా ఉంటుంది అనేది మ్యాక్సిమం రేపు పంపించేస్తాను.
ఇప్పుడు మీరు ఇంటర్నేషనల్ కాయిన్ పంపించుకున్నది ఎలా ఉన్నదని మీరు చూసుకోండి. ఇప్పుడు నేను చెప్పిన ఆ మూడు నియమాలు ఎవరైతే చేసారో వాళ్ళందరికీ వచ్చేస్తాయి. ఇక ఇంకా చేసుకోలేని వాళ్ళు చేసుకుంటే అవి కూడా నేను తరచూ మీకు మీరు పంపించుకునే విధానాన్ని కూడా మళ్ళీ త్వరలోనే ఇచ్చేస్తాను. Thank you daddy, thank you daddies. అందరికీ అద్భుతంగా తీర్చిదిద్దడమే నా ఉద్దేశం. అకౌంట్ లేనివాడు బోరున వర్షం పడుతున్నప్పుడు ఏడుస్తూ ఉంటే అంత బోరున పడే వర్షంలో నా కన్నీళ్ళు కూడా ఎదుటివాడికి కనిపించవు, కానీ ఏడుపు వస్తూనే ఉంటుంది అనుకునేంత గొప్పగా ఇప్పుడు బీసీటీ మైనీడ్స్ని తయారు చేస్తున్నాను. Thank you. ఈ విషయం గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ఈ లాస్ట్ చెప్పింది ఓకే. ఈరోజే పంపిస్తున్నాను, చూసుకోండి డాడీస్. Thank you.